Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ళ మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో టాప్ ధర నాలుగు వందల నలభై రూపాయలు అయితే పడింది. ఇంకా అది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడినాయన్నమాట. ఇంకా మూడు వందల తొంభై రూపాయలతోటి ఒక రెండు లాట్లు అయితే పడినాయి. ఇంకా క్వాలిటీ బాగుంటే కనుక చాలా ఎక్కువగా మూడు వందలు మూడు వందల యాభై నుంచే మార్కెట్ అయితే పోతుందన్నమాట. ఇంకా ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల నలభై రూపాయలు టాప్ ధర. ఇది అంగళ్ళ మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.